సార్, మీరు ఇంత ఈ- ఉమ్, గొప్పగా హైదరాబాద్ చరిత్ర చెప్పారు. హైదరాబాద్లో కాలగర్భంలో కలిసిపోయిన అనేకమైన అంశాలు ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు మనం ప్రస్తావన కంటే కూడా భిన్న సంస్కృతులు హైదరాబాద్లో ఎలా డెవలప్ అయ్యాయి?
నానా జాతుల వాళ్ళు, నానా జాతుల సమితి వచ్చి హైదరాబాద్లో ఈజీగా సెటిల్ అయిపోయింది.
అవును.
దీన్ని నేను ఏమంటా అంటే హైదరాబాదు ఆదుకునే అమ్మ లాంటిది.
ఉమ్.
నిజానికి దక్షిణ భారతదేశంలో ఎంటర్ కావటానికి వింధ్య పర్వతాలు లేదా గంగా యమునలు దాటి, వింధ్య పర్వతాలు దాటి దక్షిణ ప్రాంతానికి ఎంటర్ కావటానికి Hyderabad gateway of South India.
Okay. ఉమ్.
దక్షిణ భారతదేశం యొక్క ముఖద్వారమే హైదరాబాద్ నగరము.
ఉమ్.
కాబట్టి అనేక మంది దండయాత్రలకు వచ్చిన అలావుద్దీన్ ఖిల్జీ దగ్గర నుంచి ఇక తర్వాత ఇక పిచ్చి తుగ్లక్ దగ్గర నుంచి తర్వాత మొఘలులు కానీ ఎవ్వరు కానీ ఈ ఈ హైదరాబాద్ ప్రాంతం గుండానే దక్షిణ భారతదేశంలోకి వాళ్ళు ఎంటర్ కావటము జరిగింది. అయితే సహజంగానే రాజులు దండయాత్రలే కాకుండా సాధారణ ప్రజలు రకరకాల జాతుల వాళ్ళు కూడా తమ బతుకు తెరువు కోసము హైదరాబాద్కు వచ్చి సెటిల్ అయ్యారు.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ అరబ్ దేశాల నుంచి వచ్చిన అరబ్బులు కానీ, లేకపోతే మనకు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన పఠాన్లు కానీ, లేకపోతే మొఘల్ సైన్యం కానీ, లేకపోతే సముద్రాల ద్వారా వచ్చినటువంటి నీగ్రోలు కానీ, తర్వాత ఇంకా మిగతా ఇరాన్, ఇరాక్ లాంటి ప్రజలు ఇక్కడికి వచ్చారు. భారతదేశంలో ఉన్న అన్ని రకాల గుజరాతీలు, మార్వాడీలు, తమిళులు, ఉత్తర భారతదేశం వాళ్ళు, ముఖ్యంగా లక్నో నుంచి, లక్నో, లాహోర్, భోపాల్ నుంచి ఆ నవాబుల కాలంలో అన్ని రకాల ప్రజలు ఇక్కడికి వచ్చిండ్రు. వచ్చి అంద వచ్చిన అందరినీ హైదరాబాద్ నగరము ఒక అన్నపూర్ణ అని మనం అంటాం కదా, అన్నం పెట్టిన అన్నపూర్ణ, కాశీ కాశీలో విశాలాక్షి అన్నపూర్ణ అంటాం కదా, అట్లా హైదరాబాద్ నగరం కూడా వచ్చిన అందరినీ ఒక పిల్లల కోడి పిల్లల్ని తన రెక్కల కింద పొదుగుకున్నట్టు హైదరాబాద్ నగరం అందరినీ యాక్సెప్ట్ చేసింది, అందరికీ జీవన ఆధారం కల్పించింది.
అవును. హ్మ్. పొదుగు కింద హ్మ్. హక్కున చేర్చుకుంది. హ్మ్.
ఇంకోటి, వచ్చిన జాతులు మతాల వాళ్ళ ప్రత్యేకత కూడా వాళ్ళు ఇక్కడి సంస్కృతిలో ఇక్కడి జీవన విధానంలో కలిసిపోయి ఇక్కడి మనుషులు అయిపోయారు.
ఆ! హ్మ్.
కాబట్టి హైదరాబాద్ నగరంలో ఈరోజు చూస్తే మార్వాడీలు ఉన్నారు, గుజరాతీలు ఉన్నారు, అరబ్బులు ఉన్నారు, కాబూలీ అంటే పఠాన్లు ఉన్నారు, లేనిది ఎవరు?
హ్మ్.
యమన్ దేశం నుంచి వచ్చిన నీగ్రో ముస్లింలు ఉన్నారు. ఇక భారతదేశం ఇతర ప్రాంతాల నుంచి లక్నో నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అని పంజాబ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది ఈ నగరం అన్నపూర్ణలాగా అందరినీ ఆదుకున్నది. అందరూ కూడా ఇక్కడ సంస్కృతిలో కలిసిపోయి ఒక కొత్త సంస్కృతి ఏర్పడ్డది. మీరు బర్కత్పుర ఏరియాకు పోండి, మీరు అంత కన్నడ వాళ్ళు కనబడతారు.
ఓకే.
మా ఓల్డ్ సిటీకి వెళ్ళండి, అంత మరాఠీలు కనబడతారు.
హ్మ్.
కన్నడ వాళ్ళు మరాఠీ వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు తెలంగాణలకు? ఫర్ ఎగ్జాంపుల్ మన కాళోజీలు ఉన్నారు కదా, పెద్ద కాళోజీ చిన్న కాళోజీలు, వాళ్ళు కన్నడిగాస్ వాళ్ళు.
ఓకే.
కాబట్టి కాళో కన్నడిగాస్కు మరాఠీలకు జీ అని వస్తుంది చివర్లో.
హ్మ్.
వాళ్ళు ప్యూర్ తెలంగాణ వాళ్ళు కాదు.
హ్మ్.
కుతుబ్ షాహీ కాలంలో పన్నులు వసూలు చేసే అధికారము కొంత కన్నడ వాళ్లకు మరాఠా వాళ్లకు ఉండే.
హ్మ్.
అక్కడి శివాజీ తర్వాత వచ్చిన రాజులందరూ చౌత్ పన్ను, సర్దేశాయి పన్ను. చౌత్ అంటే పన్నులో నాలుగో భాగం వాళ్ళకి ఇవ్వాలి.
ఓకే.
సర్దేశాయి పన్ను అని అంటే ఏంటిదంటే సర్దేశ్ముఖి, not Desai, Sardeshmukhi పన్ను ఏంటిదంటే పన్ను మీద ఎక్స్ట్రా ట్యాక్స్ వేస్తాం కదా, అది వాళ్ళకు పోతుంది. అప్పుడు కుతుబ్ షాహీలు ఉన్నారు.
హ్మ్.
ఎందుకు కుతుబ్ షాహీలు ఈ అధికారం కన్నడ వాళ్లకు మరాఠా వాళ్ళకి ఎందుకు ఇచ్చిండ్రు అంటే వాళ్లకు కుతుబ్ షాహీలకు ఉమ్మడి శత్రువు ఔరంగజేబు. ఔరంగజేబు వచ్చి ఇక్కడ రాజ్యాన్ని ఆక్రమించాలని ప్రయత్నం చేస్తుంటే కుతుబ్ షాహీల యొక్క సైన్యం బలం సరిపోక వాళ్ళ సహాయం తీసుకున్నారు. మరి మేము మీకు సహాయం చేస్తున్నాం కాబట్టి కొంత పనులల్లో మాకు కూడా వాటా ఇయ్యండి, నాలుగో భాగము లేదా ఎక్స్ట్రా పన్ను మాకు ఇవ్వండి. ఈ వసూళ్ల కోసం వాళ్ళని పంపిండ్రు ఇక్కడికి.
హ్మ్.
వాళ్ళే దేశ్ముఖులు, దేశపాండేలు. ఈ పదం మరాఠీ పదం ఇది.
ఓకే.
సో కాళోజీలు కూడా అట్లొచ్చిన వాళ్ళే. సో ఈరోజు కూడా ఆ గుజరాతీ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు కరువు కాటకాలు తట్టుకోలేక కుతుబ్షాహీ కాలంలోనే ఇక్కడికి వచ్చి వ్యాపారాలు మొదలుపెట్టిండ్రు.
హుహుహు.
వాళ్ళు ప్రధానంగా వజ్రాల వ్యాపారాలు చేసేవాళ్ళు కార్వాన్ ఏరియాలో.
ఓకే.
కార్వాన్ అనేది ఒకప్పుడు చాలా ముఖ్యమైన, కార్వాన్ ఎక్కడ ఉంటుంది? పురాణాపుల దగ్గర ఉంటుంది.
అవును. హ్మ్.
సో ఇట్లా అందరూ వచ్చింది ఇక్కడికి, కానీ వాళ్ళు కూడా ఇక్కడ సంస్కృతిలో కలిసిపోయింది.
ఓకే.
కాబట్టి హైదరాబాద్ ఒక అన్నపూర్ణ లాంటిది. నేను ముగింపులో ప్రతి నగరానికి కొన్ని కథలు ఉంటాయి, ఇంట్రెస్టింగ్ కథలు.
హ్మ్. హ్మ్.
వాటినే మనము స్థల పురాణాలు లేదా స్థానిక పురాణాలు, ప్రతి ఊళ్ళో ఒక కథ ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎట్లుందో గ్రామాలు తెలియదు కానీ గ్రామం ఎంట్రన్స్లోనే ఒక బొడ్రాయి ఉంటుంది.
అవును.
ఉంటుందా?
ఉంటుంది.
తప్పనిసరిగా గ్రామం ఎంట్రన్స్లో బొడ్రాయి ఉంటుంది.
తప్పనిసరి.
అక్కడనే పెద్ద ఒక చెట్టు ఉంటుంది, చెట్టు నీడలో అది ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి ఆ బొడ్రాయికి పూజలు జరుగుతుంటాయి. వీలుంటే బొడ్రాయి పక్కనే ఇంకొక చిన్న గుడి, పెద్ద అట్టహాసంగా ఉండదు. అవన్నీ గ్రామ దేవతల గుళ్ళవి. ఈ శంకరుడు, విష్ణువు, ఇంకేదో కృష్ణుడు ఇవన్నీ ఏముండవు, గ్రామ దేవతలు. గ్రామ దేవతలల్లా నూటికి తొంభై తొమ్మిది మంది ఎవరు అని అంటే మళ్ళీ అమ్మ తల్లులే.
అమ్మ తల్లి.
ఒకప్పుడు మనది మాతృ స్వామిక ప్రజాస్వామ్యము ఒకటి ఉండే, దాన్ని మెట్రియార్కల్ సొసైటీ అని అంటారు. సో అమ్మ ముఖ్యమైంది కాబట్టి, సృష్టికి మూలం అమ్మ కాబట్టి గ్రామ దేవతల ఇక పోలేరమ్మ, నూకాలమ్మ, ఏదన్నా అను, మరిడమ్మ, రకరకాల గ్రామ దేవత. ఈ బొడ్రాయి ఎందుకు ఏర్పాటు చేసేవాళ్ళు అంటే ఊరు శంకుస్థాపనకు ముందు ఆ రాయి ఎస్టాబ్లిష్ చేసేటోళ్ళు. మనకి ఇంటికి కడప ఎట్లుంటుందో బొడ్రాయి అట్లాంటిది. ఇక బొడ్రాయి చుట్టూ, ఆ చెట్టు చుట్టూ, గ్రామ దేవతల చుట్టూ బోలెడని స్థల పురాణాలు, స్థానిక పురాణాలు ఇవన్నీ ఉంటాయి. హైదరాబాద్ నగరానికి కూడా కొన్ని స్థానిక పురాణాలు ఉన్నాయి. హైదరాబాద్ నగరానికి కూడా రకరకాల స్థానిక పురాణాలు ఉన్నాయి. ఔరంగజేబు వచ్చి కుతుబ్ షాహీ రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. మళ్ళీ వెనుకకి వెళ్ళిపోయిండు ఆయన. వెనుకకి వెళ్ళిపోయి మరి తన తరఫున ఒక గవర్నర్ ఉండాలి కదా, ఇక్కడ తరఫ్దార్ అంటారు ఉర్దూలో, గవర్నర్ ఉండాలి కాబట్టి మొదటి నిజాంను ఫస్ట్ గవర్నర్గా ఇక్కడికి పంపిండు. మొదటి నిజాం రాజులు ఏడుగురు. కుతుబ్ షాహీ రాజ్యాన్ని ఔరంగజేబు పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఆక్రమించుకున్నాడు, యుద్ధంలో గెలిచిండు ఆయన. మొదటి నిజాం కథ కంటే ముందు ఇంకోటి చెప్తా మీకు. ఫతే మైదాన్ అన్న పేరు విన్నారా మీరు?
విన్నాను, విన్నా.
విన్నారా? దానికి ఇప్పుడు కొత్త పేరు ఏంటిది? L B stadium.
L B stadium, okay.
ఇప్పుడు కొత్త పేరు ఏంటిదంటే L B Lal Bahadur stadium. Lal Bahadur stadium పేరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై వరకు కూడా ఫతే మైదాన్ అని మేము పిలుస్తున్నాం.
ఓకే.
ఫతే అంటే ఏంటిది పేరు? ఫతే అంటే ఉర్దూలో విజయం,
ఓకే.
విజయం సాధించిన మైదానము అని దాని అర్థం. ఆ పేరు ఎట్లొచ్చిందో నేను చెప్తున్నా. ఇవన్నీ స్థానిక పురాణాలలో, స్థల పురాణాలలో కథలు, గాథలు ఇవన్నీ. ఔరంగజేబు ఢిల్లీ నుంచి తన సైన్యం అంతా తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఇప్పుడు మనం అనుకునే ఫతే మైదాన్లో మొత్తం తన సైన్యాన్ని దించిండు. అక్కడ గోల్కొండ ఎక్కడ ఉన్నది? ఇక్కడ ఉన్నది. రోజు ఇక్కడి నుంచి పోయి దాని మీద అటాక్ చేసేవాడు.
ఓకే.
రెండుసార్లు ఓడిపోయిండు ఆయన, విఫలమయ్యిండు.
హ్మ్. హ్మ్.
ఒకసారి ప్రకృతే ఔరంగజేబుకు సహకరించలేదు.
హ్మ్.
ఎట్లా తెలుసా? ఈయన వర్షాకాలం నాడు వర్షాకాలంలో బయలుదేరి సైన్యాన్ని ఆ గోల్కొండ చుట్టూ నిలబెట్టిండు, గుడారాలు వేసుకొని. మూసీ నదికి పెద్ద వరదలు వచ్చి సైన్యం మొత్తం కొట్టుకుపోయింది,
ఓకే.
ఫెయిల్ అయిపోయిండు ఆయన.
హ్మ్.
మళ్ళీ సప్పుడేక వెనుకకి వెళ్ళిపోయిండు. సరే, మూడోసారి ఆయన గెలిచిండు. ఆయన గెలవబోయే ముందు సైన్యం ఇక్కడ ఉండేది,
హ్మ్. ఈ ఫతే హ్మ్.
ఫతే మైదాన్లో ఉండేది. ఫతే అంటే విజయం ఉండేది.
హ్మ్.
ఎప్పుడైతే ఆయన అక్కడ గెలిచిండో, ఆ గెలవటం కూడా ఒక కుయుక్తితో గెలిచిండు. అది కూడా నేను చెప్తా ఎట్లా ఆ కుయుక్తి ఏంటిది, కుట్ర, కుయుక్తి.
హ్మ్. ఓకే.
గెలవంగానే ఆ విజయాన్ని డంకా కొట్టి అందరికీ తెలియజేయాలి కదా,
అవును.
ఏది విజయోత్సవం ప్రకటన తెలియజేయాలి కదా. బిర్లా టెంపుల్ అని అంటున్నామా మనం ఇప్పుడు?
అవును. హ్మ్.
మీరు పోయిండొచ్చు బిర్లా.
ఆ! పోయిన. హ్మ్.
ఆ బిర్లా టెంపుల్ను యాక్చువల్గా నౌబత్ పహాడ్ అని అనేవాళ్ళు.
ఓకే.
నౌబత్ పహాడ్ అంటే ఆ కుతుబ్షాహీ కాలంలో దాని మీద ఒక పెద్ద నగారా ఉండి ప్రజలకు టైం తెలియజెప్పటం కోసము డంకాలు మోగించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ డంకా మోగించటాన్ని నౌబత్ ఖానా, నౌబత్ పహాడ్ అని అంటారు.
ఓకే.
మీరు దొరల గడీలు చూసినా కూడా ఎంట్రన్స్లో తలుపు పైన నౌబత్ ఖానా ఉంటుంది.
హ్మ్.
శుభ సూచకంగా వాళ్ళు కూడా లేదా టైం తెలపటం కోసం వాళ్ళు డంకాలు కొట్టేవాళ్ళు.
ఓకే.
ఔరంగజేబు గెలవంగానే అది మరి మొత్తం పట్టణానికి ప్రకటించాలి కదా, దాని మీద నిలబడి డంకాలు కొట్టిండు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నౌబత్ పహాడ్. అది ఇప్పుడు దాని పేరు పోయింది, ఇప్పుడు బిర్లా టెంపుల్ బిర్లా టెంపుల్ అని.
ఓకే. అవును.
సో ఈ ఫతే మైదాను ఆ నౌబత్ పహాడ్కు కాంటాక్ట్ రిలేషన్ మీరు అర్థం చేసుకోండి
హ్మ్. ఓకే.
అట్లా. సో ఔరంగజేబు దీన్ని గెలిచిన పదహారు వందల ఎనభై ఏడులో కుతుబ్ షాహీల పరిపాలన అంతమైపోయి ఇక ఈయన ఔరంగజేబు ఆయన ఇక్కడ ఎందుకు ఉంటాడు, ఆయన మళ్ళీ ఢిల్లీకి పోయి తన తరఫున ప్రతినిధిగా మొదటి నిజాంను పంపిండు.
హ్మ్. హ్మ్. ఆ!
మొదటి నిజాము వస్తూ వస్తూ అప్పుడంతా భూమార్గమే కదా, కొంత పరివారాన్ని ఎంబడి పెట్టుకొని వస్తూ వస్తూ ఆయన ఒక అడవిలో దారి తప్పిపోయిండు.
అవును. హ్మ్.
దారి తప్పిన తర్వాత ఎటు పోవాలనో తోచలేదు, విపరీతంగా ఆకలి దప్పి దాహము అయింది. అప్పుడు ఒక ఇటు అటు వెతుకుతే ఒక చెట్టు కింద, ఇది ఒక కథ స్థల పురాణం, ఒక చెట్టు కింద ఒక ఫకీర్ కూర్చున్నాడు.
హ్మ్.
ఆ ఫకీర్ దగ్గర పోయి నేను చాలా ఆకలితో ఉన్నా, నాకు తినటానికి ఏమన్నా ఇస్తావా నువ్వు అని అడిగితే ఆ ఫకీరు ఒక మూట ఇప్పితే అందులో రొట్టెల దొంతర ఉన్నది.
హ్మ్.
ఈయన ఆకలి ఆకలి మీద ఉన్నాడు కాబట్టి ఒకటి రెండు మూడు ఏడు రొట్టెలు తిన్నాడు ఆయన.
ఓకే.
అమ్మయ్య శుక్రియా ధన్యవాదాలు అని చెప్తే ఏడు తరాలు మాత్రమే మీరు రాజ్యం వెళ్తారు అని చెప్పాడు.
అబ్బా! ఆ!
ఏడు రొట్టెలు తిన్నారు, ఏడు తరాలు మాత్రమే రాజ్యం ఉంటుంది మీది.
ఆ!
ఆఖరి నిజం ఏడవ వాడు పోలీస్ యాక్షన్.
హ్మ్.
చాలా కథలు ఉన్నాయి ఇట్లా.
ఓకే.
చార్మినార్ను మీరు అబ్జర్వ్ చేస్తే ఒకవైపు bhagyalakshmi temple ఉన్నది, దాని వెనకేమున్నది?
హ్మ్. అవును.
బిల్కుల్ వెనక అంటే చార్మినార్ లోపల సైడు
హ్మ్.
ఏమున్నది?
అల్ ఎప్పుడు లోపల సైడ్ చూడలే.
లోపల సైడు ఒక దర్గా లాగా ఒక పీర్ నిలబెట్టి ఉంటుంది.
ఆ! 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 అవును. హ్మ్.
పెద్ద అట్టహాసంగా ఉండదు.
హ్మ్.
అంటే చార్మినార్కు అటువైపు bhagyalakshmi temple, ఇటువైపు ఏమో ముస్లింలకు సంబంధించిన పీర్.
పీర్లు.
ఈ రెండింటి మీద కూడా కథ ఉన్నది. ఈ రెండింటి మీద కూడా ఒక స్థానిక పురాణం ఉన్నది.
ఆ! ఆ! చెప్పండి సార్. అది గూడా మనకి.
కులీ కుతుబ్ షా అంటే నాలుగవ కులీ కుతుబ్ షా ఇది కట్టించిండు చార్మినార్.
హ్మ్. హ్మ్.
పదిహేను వందల తొంభై ఒకటిలో దాని యొక్క నిర్మాణం కంప్లీట్ అయింది. కట్టించేటప్పుడు అది పెద్ద కట్టడం. అది అది ఎవరు కట్టిండ్రు, ఎట్లా కట్టిండ్రు నేను తర్వాత చెప్తాను.
హ్మ్. ఓకే.
అంత సామాను ఉంటుంది కదా, ఒక వాచ్మెన్ అవసరం కదా.
హ్మ్. అవును.
ఇటుకలు సున్నము, రాయి, ఇంకేదో కలప, కలప లేదు చార్మినార్లో కానీ చెప్తున్నా.
హ్మ్.
ఒక కాపలాదారుడిగా ఒక గుల్లవాడిని పెట్టిండ్రు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఓ రోజు రాత్రి ఏమైంది, చిమ్మని చీకట్ల గుల్లవాడు కాపలా కాస్తుంటే ఒక స్త్రీ వచ్చింది.
ఓకే.
దగదగలతోటి, వజ్ర వైడూర్యాలతోటి, పెద్ద పెద్ద కళ్ళతోటి, జుట్టంతా విరబూసుకొని పట్టు పీతాంబరాలతోటి ఆ స్త్రీ అక్కడికి వచ్చింది. వీడు భయపడ్డాడు, ఈ అర్ధరాత్రి ఇదేంది అని.
హ్మ్.
ఆమె రావటంతో మీ నవాబు గారికి చెప్పు నేను వచ్చినా అని.
ఆ!
ఇంతకు మీరు ఎవరమ్మా, మీరు ఏంది, మీ ఊరేంది, పేరేంది చెప్పుండ్రి. మరి ఆయన అడిగితే నేను చెప్పాలి కదా జవాబు.
హ్మ్.
అదంతా అక్కర్లేదురా, నువ్వు పోయి చెప్పు నేను వచ్చినాను, ఆయనకు అర్థమైపోతుంది.
ఆ!
నేను ఈ కంచి కదిలితే సామాను దొంగతనం అయితే మళ్ళీ నవాబు గారు నా తల తీసేస్తాడు రేపు పొద్దున అంటే, అరే భయపడకు, నువ్వు వచ్చే వరకు నీ సామానుకు నేను కాపలా ఉంటా, నువ్వు మాత్రం అర్జెంటుగా పరిగెత్తు అంటే వాడు పరిగెత్తి గోల్కొండ కోటకు పోయి నిద్రలో ఉన్న నవాబు గారిని లేపిండు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నవాబు గారు నవాబు గారు ఇట్లా ఒక స్త్రీ వచ్చింది, ఇట్టిట్లా ఎట్లున్నది రా ఆమె అంటే ఇట్టిట్లున్నదని మొత్తం వర్ణించి, పేరు చెప్తలేదు, ఊరు చెప్తలేదు, మీ నవాబు గారికి చెప్పు ఆయనకు అర్థమైపోతుంది అని చాలా ధాటిగా హుకుంతో మాట్లాడుతున్నది అనగానే నవాబు గారికి అర్థమైపోయింది ఆమె ఎవరు అనేది అర్థమైంది ఆమెకు.
హ్మ్. ఓకే.
అర్థమయ్యి ఇమ్మీడియట్గా తన తల్వారు తీసి వాడి తల కట్ చేసేసాడు.
అబ్బా! ఆ!
వాడు చచ్చిపోయాడు.
ఆ!
నవాబు గారు పోలే.
ఆ!
తెల్లారేసరికి ఆమె రాతి విగ్రహంగా మారింది. అది bhagyalakshmi temple.
ఆ! ఒక చిన్న ప్రశ్న సార్. భాగ్యలక్ష్మి అనేది హిందూ మతానికి సంబంధించిన దేవత.
అవును.
ఇప్పుడు ఈ నవాబుకి మన దేవతను గౌరవించి, గుర్తించి
మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న. ఈ కుతుబ్ షాహీ నవాబులందరూ షియా మతస్థులు.
హ్మ్.
తర్వాత వచ్చిన ఆసఫ్ జాహీలు అంటే మనం నిజాం నవాబులు అని అంటాం.
హ్మ్. హ్మ్.
ఇది వేరే వంశము, ఇది వేరే వంశము.
ఓకే.
కుతుబ్ షాహీలందరూ డైరెక్ట్గా ఇరాన్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు.
హ్మ్.
ఇరాన్ అంతా షియా మతము.
హ్మ్.
రెండు వర్గాలు ఉంటాయి అనుకో అట్లా, సున్నీ అండ్ షియా.
సున్నీ, షియాను. హ్మ్. హ్మ్.
వీళ్ళు చాలా లిబరల్ పీపుల్, వీళ్ళు ఉదారులు, సర్వమానవ సమానత్వం.
హ్మ్.
తర్వాత సూఫీయిజాన్ని వీళ్ళు బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు.
అవును. సున్నీ. అవును.
సూఫీయిజము హిందువులకు ఆమోదయోగ్యము మరియు ముసల్మాన్లకు అందరికి కూడా. కాబట్టి దర్గాలకు హిందువులు కూడా పోతుంటారు, అన్ని దర్గాలకు.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళు లిబరల్ పీపుల్. ఇంకోటి ఏంటంటే గమ్మత్తు, ఈ నాలుగవ కుతుబ్ షాహీ కదా ఇది కట్టించింది.
హ్మ్.
మూడవ కుతుబ్ షాహీ భార్య భాగీరథి.
భగీరథ.
ఆయన ప్రాణభయంతో, అదే రాజ్యం కోసం కుమ్ములాటల పారి ప్రాణభయం కోసము విజయనగర సామ్రాజ్యానికి పారిపోయి అక్కడ ఏడు సంవత్సరాలు షెల్టర్ తీసుకున్నాడు.
హ్మ్.
అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఆమె భాగీరథి.
హ్మ్.
అక్కడ ఉన్న ఈ ఏడు సంవత్సరాలల్లా ఆయన తెలుగులో కవిత్వం కూడా మాట్లాడటం కాదు, తెలుగు కవిత్వాలు కూడా రాయటం మొదలుపెట్టాడు.
అబ్బా! ఆ!
కాబట్టి ఇక్కడ మన తెలుగు కవులు ఆయన్నే మల్కి బరాముడు అని కీర్తించారు.
హ్మ్. ఓకే.
సో ఆన్ the హోల్గా నేను చెప్పేది ఏంటంటే మీ ప్రశ్నకు, కుతుబ్ షాహీ పీపుల్ మళ్ళీ నాలుగవ కుతుబ్ షాహీ చార్మినార్ని ఎందుకు కట్టించిందంటే తన ప్రియురాలు భాగమతి మీద ప్రేమతోటి నగరాన్ని నిర్మించిండు అని ఒక కథ ఉన్నది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఈ కుతుబ్ షాహీలు they are very liberal, broad mind, ఉదార మనస్తత్వం.
ఓకే.
అయితే ఈయన తల ఎందుకు నరికిండు ఇప్పుడు క్వశ్చన్.
మనోడు అక్కడికెళ్తే అమ్మవారు ఎళ్ళిపోద్దనా?
వెళ్ళిపోతుంది, ఆమె లక్ష్మి, ఈ నగరాన్ని కాపాడే లక్ష్మి ఆమె.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎట్నో అట్లా నేను పోకపోతే తెల్లారంగానే ఆమె అక్కడనే శిలగా మారుతుంది, నా రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని ఆయన యొక్క స్వార్థం.
అబ్బా! హ్మ్.
ఇది ఒక కథ. ఇది రెండో కథ ఏంటి మరి, భాగ్యలక్ష్మి గురించి చెప్పుకున్నాం కదా.
హ్మ్.
ఇటు ఇది ఉంది కదా, ఈ పీర్ను తాజియా అని అంటారు.
హ్మ్.
ఈ పీర్ల పండుగ రోజు అవన్నీ పట్టుకొని ఊగుతుంటారు కదా, దాన్ని తాజియాలు అని అంటారు.
జెండాలు అయన్నీ పట్టుకొని తిరుగుతుంటారు. ఆ! హ్మ్.
అంటే స్మారక గుర్తులు, చనిపోయిన అమరవీరుల స్మారక జెండాలు అవి, దాన్ని తాజియా అంటారు.
హ్మ్. హ్మ్.
పదిహేడు వందల తొంభైలో కుతుబ్షాహీల కాలంలోనే ఈ గోల్కొండ నగరంలో నీళ్ల సరఫరా లేక ప్లేగు వ్యాధి వచ్చి వేలాది మంది చచ్చిపోయారు.
అవును.
అప్పుడు కుతుబ్షాహీ రాజులు ఏం చేసిండ్రంటే, ఇక దీన్ని రాజధానిని మార్చాలి, మనము కొత్త నగరాన్ని నిర్మించుకోవాలి అని అనుకుంటుంటే ఈ ప్లేగు వ్యాధి కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన నవాబు గారు మొక్కుకున్నాడు, ఒకవేళ నాకు నా ప్రజలకు క్షేమం జరిగితే ఇక్కడ ఒక దర్గాను లేదా తాజియాను నేను నిలబెడతా అని నిలబెట్టిందే ఆ తాజియా అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇవి స్థానిక పురాణాలు.